ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవు కన్నవాటిని గూర్చియు విన్నవాటిని గూర్చియు సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 15వ వచనము. పరలోకంలో ఉన్న ప్రభువును చూడడానికి, ఆయన స్వరం వినడానికి పౌలు ఎంత ధన్యత పొందాడు. ఈ పరలోకపు ఆహ్వానం ఏర్పాటు పౌలుకు గొప్ప భాగ్యమే. అయితే ఈ ధన్యత, భాగ్యం ఆయనతోనే ఆగిపోలేదు. ఇతరులపైన కూడా దీని ప్రభావం కొనసాగింది. నిజమే, పౌలు ద్వారా సకల మనుషులకు ఈ ధన్యత, భాగ్యం అందించబడ్డాయి. కాబట్టి ఐరోపా దేశాలన్నీ సువార్త వ్యాప్తి విషయంలో పౌలుకు రుణపడి ఉన్నాయి. మనం కూడా ప్రభు కోసం సాక్షులుగా ఉండేందుకే ఆయన మనకు ప్రత్యక్షపరచుకున్నాడు. ఈ అమూల్యమైన ప్రత్యక్షతను మనలోనే దాచుకుంటే అది చాలా ప్రమాదకరం. ముందుగా మనం ప్రభువును చూసి ఆయన స్వరం వినాలి. ఆ అనుభవం మనకు లేకపోతే ఇతరులతో పంచుకోవడానికి మన దగ్గర ఏముంటుంది? మనం ప్రభువును చూసి ఆయన స్వరం వింటే ఆయన గూర్చిన సాక్ష్యాన్ని మనలో కలిగి ఉంటాం. ఇది వ్యక్తిగత సాక్ష్యం. ఆయనకు సాక్షివై ఉందువు అని వ్రాయబడి ఉంది. ఇది క్రీస్తు నిమిత్తమే. నీ సాక్ష్యం నిలకడగాను అర్థవంతంగానూ ఉండాలి. అన్నింటికంటే సాక్ష్య జీవితానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. సకల మనుషులకు సాక్షులుగా ఉండడం అంటే సులువుగా మన మాటలను అంగీకరించే ఏదో కొద్ది మందికి సాక్ష్యం చెప్పడం కాదు. యవ్వనస్తులకు, వృద్ధులకు, ధనవంతులకు, పేదవారికి, మంచివారికి, చెడ్డవారికి కూడా మనం సాక్షులుగా ఉండాలి. మూగదయ్యం పట్టిన వారిలా మనం నోరు మూసుకొని ఉండిపోకూడదు. మన ధ్యాన వాక్యంలో ఆజ్ఞ ఉంది, అలాగే వాగ్దానం కూడా ఉంది. నీవు ఆయనకు సాక్షివై ఉందువు అన్న మాటను విస్మరించకూడదు. మీరు నాకు సాక్షులు అని ప్రభు చెబుతున్నాడు. ప్రభువా, ఈ మాట నాలో నెరవేర్చు.